శ్రీరిషి ఈఎంయూపీ స్కూల్ ఓబులవారిపల్లె నందు యోగా నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులు కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోదీ చేసినటువంటి కృషి ఫలితంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ రెండు వేల ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదకొండున ఐక్యరాజ్య సమితి అరవై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీ సమావేశంలో ఈ తీర్మానం ఆమోదించబడింది. యోగా మన ప్రాచీన సాంప్రదాయం నుంచి వచ్చిన ఒక అమూల్యమైన బహుమతి. యోగా మన శరీరానికి ఆలోచన క్రియ. ఇది మన ఆరోగ్య శ్రేయస్సుకు విలువైన సంపూర్ణ విధానం. యోగా కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ఇది మీతో ప్రపంచంలోనే ప్రకృతి ఏకత్వం అనే భావన కలిగించే ఒక మార్గం. యోగా శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. శరీరం నుండి విషతుల్యాలు వేగంగా శరీరం నుండి బయటకు వెళ్ళిపోతాయి. ఏ వయస్సు వారైనా యోగా సులభంగా చేయవచ్చు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక బలంతో నిత్యం యవ్వనంగా జీవించవచ్చు. శ్వాస ప్రక్రియ ఏకాగ్రత నుంచి సాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత సిద్ధమవుతుందని తెలియచేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం యోగా దినోత్సవం నిర్వహించడం ఎంతో ముఖ్యమని, విద్యార్థుల చేత యోగాను నేర్పించి మంచి ఆయురారోగ్యాలు యోగాను ప్రతి శనివారం నిర్వహించడం జరుగుతుంది. ముందస్తు యోగా దినోత్సవం విద్యార్థుల చేత నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులు కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.